పేపర్ మిల్లు కార్మికులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని ఆ పార్టీ నాయకులు అన్నారు. పేపర్ మిల్లు యాజమాన్యం లాక్డౌన్ ప్రకటించిన నేపథ్యంలో గురువారం ఉదయం రాజమండ్రి సిటీ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు, టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, టీఎన్టీయూసీ నగర అధ్యక్షులు నల్లం శ్రీను, టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రాధ, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి కొయ్యల రమణ, మాజీ కార్పొరేటర్ మేకమాటి సత్యనారాయణ తదితరులు పేపర్ మిల్లు వద్దకు చేరుకుని కార్మికులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి అప్పారావు తదితరులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కార్మికులకు అండగా ఉంటుందన్నారు. అందుకే అధికారంలో ఉన్న సమయంలో కార్మికులకు మంచి వేతన ఒప్పందం చేసి యాజమాన్యం నుంచి కార్మికులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే పోరాటాలు చేసి కార్మికులకు న్యాయం జరిగేలా చేశామన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వస్తుందని, పేపర్ మిల్లు కార్మికుల సమస్యలను పరిష్కరించడంతో పాటు మంచి వేతన ఒప్పందం చేయిస్తామన్నారు. అంతేకాకుండా ఈ వైకాపా నాయకుల మాయమాటలు నమ్మి మోసపోయి డబ్బులు పోగొట్టుకున్న వారికి తిరిగి ఆ డబ్బులు ఇప్పించే బాధ్యత కూడా తామే తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ముందుకు వచ్చింది కానీ ఏ ఇతర పార్టీ కూడా కాదు. అందుగురించనే అలాగే సిపిఐ సిపిఎం కూడా మీకు సపోర్ట్గానే ఉంది, కార్మికులకు సంబంధించింది కాబట్టి. అందుగురించనే నేను మరి రోజు మాట్లాడుతున్నా, లోపలికి వెళ్ళకూడదు, వెళ్తే వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని అంటే నేను రెండు రోజులు ఇక్కడ గేటు దగ్గరకు వచ్చి అక్కడ మాట్లాడేసి నేను వెళ్ళాను. ఏ ఆ భరత్ రావక్కర్లేదా, ఎంపీ రావాలి కదా, ఎందుకు రాలేదాడు? అందుగురించనే మీరందరికీ ఇంకొక అరే తల్లి ఇంకో మాట చెప్తున్నాను చూడు, ఒకే మాట. వీళ్ళు పోస్టులు అమ్ముకున్నారు. నేను అక్కడ పార్టీ ఆఫీస్కి వస్తే ప్రవీణ్ గాడు డబ్బులు తీసుకున్నాడని ఇంత చిన్న చిన్న పిల్లలు కేరమని ఏడ్చిన కాళ్ళు పట్టుకున్నారు. ఏంటంటే మా పోస్టులు, మా నాన్న పోస్టులు పెర్మనెంట్ చేస్తాడని మా దగ్గర నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నాడండి. పద్దెనిమిదా తీసుకో. ఇప్పుడు అతను నలభై రెండో డివిజన్లో వ్యాంబ విగ్రహాల్లో ఉంటాడు, ఇప్పుడు కనపడతాడు. నేను ఒకటే చెప్తాను, రేపు రాబోయేది మన గవర్నమెంట్, నీ పోస్టు పెర్మనెంట్ చేయిస్తాను, అలాగే నీకు ఆ తిరిగి నువ్వు ఎంతైతే డబ్బులు ఇచ్చారో ఆ డబ్బులని వెనక్కి ఇప్పిస్తానని చెప్పాను. ఆ ఇతర పిల్లలు కూడా చాలా ఏడుస్తూ ఉంటారు, ఏంటంటే ఆ కర్మ ఏంటి ఆ పిల్లలకి, ఈ చేసిన ఎదవ పనులకి, దానికి ఈ ఎంపీకి సపోర్ట్ కాదేమని చెప్పండి. ధైర్యం చేసి ఇలా గేటు ముందుకు రమ్మనమంటే రాలేడు. ఏం చేశాడు మనకి, కార్మికులకి ఏం చేశాడు? అదే మీకు అప్పుడు మేము అండగా ఉంటాం, ఇంతమంది నాయకులు వచ్చాం, ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తాం. గాలి మాటలు చెప్పి వెళ్ళే పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు, మేమందరం కాదు. కాబట్టి మీకు అండగా నుంచి ఉంటామని తెలియపరుస్తున్నాను. మా వాళ్ళు మాటలు మాట్లాడతారు చూడండి.
అమ్మ అందరికీ నమస్కారం. రెండు మూడు వారాలుగా ఇరవై నాలుగు రోజులు మీ న్యాయమైన న్యాయమైన డిమాండ్స్ కోసమే మీరు పోరాడుతా ఉన్నారు. మేనేజ్మెంట్ ఎందుకు స్పందించట్లే? మేనేజ్మెంట్ ఎందుకు స్పందించట్లేదనే అంశం మీరు ఆలోచించాలి. గతంలో టీడీపీ టైంలో కూడా ఇలాగే జరిగింది. ఇన్ని రోజులు మిమ్మల్ని నిరసన కార్యక్రమాలు చేయనివ్వలా. మేనేజ్మెంట్ దగ్గర కూర్చొని చర్చించి మంచి అగ్రిమెంట్ చేసిన దాఖలాలు తెలుగుదేశం పార్టీకి ఉందన్న విషయం మీరు అందరూ గమనించండి. మరి ఈ రోజు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు అంటే మేనేజ్మెంట్ తోటి లాలూచి పడి అధికార పార్టీ వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఎంతమంది కార్మికులు కావాలా, మేనేజ్మెంట్ కావాలా అని అడిగితే ముమ్మాటికి తెలుగుదేశం పార్టీకి కార్మికులే కావాలి అని మేము చెప్తాం. కానీ వైసీపీ పార్టీ భరత్రామ్ని అడిగితే మేనేజ్మెంటే కావాలని చెప్తా ఉన్నాడు. బ్యాగులు కావాలి, మీరు చెప్పినట్లుగా బ్యాగులు కావాలి. ఒక్కసారైనా అతను ఇక్కడికి వచ్చాడా? ఒక్కసారైనా వచ్చాడా? మీరు ఎలా ఉన్నారని అడిగాడా? ఏం ఫోన్ చేస్తున్నారని అడిగాడా? తెలుసుకున్నాడా? కానీ మేనేజ్మెంట్ తో మాట్లాడుతా ఉన్నాడు. మీరు గుర్తు పెట్టుకోండి, తన ఎన్నికల సమయంలో పేపర్ మిల్ కూడా ఇక్కడి నుంచి తరలించేస్తానని చెప్పిన విషయం మీరు అందరూ గమనించాలి. దాని యొక్క దురుద్దేశం అక్కడితోటే మొదలైంది. పేపర్ మిల్ని తరలిస్తానన్న విషయం మీరు గమనించండి. తను చెప్పడం జరిగింది. తాను మొత్తానికి ఏదో ఒక మాట మాట్లాడుకొని చేస్తా ఉన్నాడు. ఏదేమైనా పైన దేవుడు ఉన్నాడు, మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఉంటాది. వచ్చేది కూడా రేపటి రోజున ఎన్డీఏ కూటమి నెగ్గబోతా ఉన్నాం. మీరందరూ అనుకున్న అగ్రిమెంట్ చేయించే బాధ్యత మాది అని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. మేనేజ్మెంట్ చెప్పింది ఏనో మీరే అగ్రిమెంట్ చేయించే బాధ్యత తెలుగుదేశం పార్టీ. తప్పులేదు, పోరాడాలి. ఇప్పుడు అక్క చెల్లెమ్మలు చెప్తా ఉన్నారు, జీతం నెల నుంచి చెప్తా ఉన్నారు. అర్థం చేసుకున్నాం. ఇది ఇప్పటి వరకు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్మికుల పట్ల చిన్న చూపు. ఈ రోజుటి వరకు ఒక ఉద్యోగ అవకాశం కల్పించల, ఒక ఉపాధి కల్పించలేకపోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మీ వైపు ఇన్ని తప్పులు పెట్టుకొని కార్మికుల పక్షాన నిలవాల్సిన భరత్రాం వెళ్ళి మేనేజ్మెంట్ వాళ్ళకి అండగా నిలబడడం ఏంటి?
పైపెచ్చి ముఖ్యమంత్రి కూడా నాలుగు సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ అవ్వలేదు, ఆరు వందల కోట్ల నికర లాభం మీద ఉంది ఏపీ పేపర్ మిల్లు. ఈ అగ్రిమెంట్ అవడం వల్ల డెబ్బై కోట్లే కదా ఖర్చు, ఎందుకు చేయట్లేదని అడగడం పోయి మీకు జీతాలు బాగా వస్తా ఉన్నాయంట కదా, వెళ్ళి పేపర్ మిల్లు వాళ్ళతో కూర్చొని అగ్రిమెంట్ చేయించుకోండి అని చెప్పడం ఏంటి? కార్మికులంటే చాలా చిన్న చూపుగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది తగదు. ఇదే కార్మిక లోకం తలుచుకుంటే మీరు ఆ కుర్చీలో కూర్చున్నారు, గమనించాలి. మీరు ఎన్నో హామీలు ఇచ్చారు. ముప్పై మూడు శాతం స్థానిక రిజర్వేషన్లు కల్పిస్తా ఉన్నారు పరిశ్రమలో. ఎక్కడైనా ఇవ్వగలిగారా? ఏమీ లేదు. ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలందరూ గమనించండి. వీళ్ళ ఒక అవగాహన రహిత్యం వల్ల, వీళ్ళ స్వార్థాల వల్ల, వైసీపీ వారి యొక్క స్వార్థాల వల్ల ఈరోజు ఉన్న ఒకే ఒక పేపర్ మిల్ అయిన ఏపీ పేపర్ మిల్లో కార్మికులందరూ కూడా నష్టపోతా ఉన్నారు. ఇరవై నాలుగు రోజులుగా కుటుంబాల్ని వదిలేసి పేపర్ మిల్ లోపలే ఉండి ఉద్యమం చేస్తా ఉన్నారు. వాళ్ళకి బాసటగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నిలబడతా ఉంది. వాళ్ళకి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. సహకరించండి, రేపటి రోజున ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మంచి అగ్రిమెంట్ చేసి వాళ్ళు అనుకున్న అంశాలన్నింటినీ కూడా నిర్వర్తించే బాధ్యత మేము తీసుకుంటాం.